ಹಾಯ್ ಫ್ರೆಂಡ್ಸ್ ವೆಲ್ಕಮ್ ಬ್ಯಾಕ್ ಟು ಮೈ ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್ ಮತ್ತು ಹೆಂಚೊಳ್ಳರು ಮತ್ತು ಹುಷಾರುಳ್ಳರು ಓಕೆ ಫ್ರೆಂಡ್ಸ್ ಏರುಪುರ ಎನ್ನ ಚಾನಲ್ನ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮತ್ತು ಜರು ಬೇಗ ಬೇಗ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಆಯ್ಲೆ ಲೈಕ್ ಶೇರ್ ಕಮೆಂಟ್ ಮಾಡಿ ಯಾನು ಮೂರ ನಿನ್ನ ಬಸ್ಸಲ್ಲೇ ಚಿಗುರ್ದು ತೀರ್ಥಪುರ್ ಚಿಗುರು ವರ್ತದಂಡು ಹಾವು ಅಂಬಿ ನೀರು ಪೂರ ಮೈತು ದೇರಿಗೆ ಅಂಚಾದು ಬುಕ್ಕ ನಾನು ಮುರಣಿ ಪೂರ ಬರ್ಸಲ ಮತ್ತೆ ಮರಟ್ಟು ಪೇರಳ ಪೇರಳ ಏತು ಮಲ್ಲ ಪೆದ್ದು ಬಂಡ ಒಂಜಿ ಆಪಲ್ ಆತು ಮಲ್ಲ ಪೆದ್ದುಂಡು ಕಣ್ಣು ಮುಟ್ಟುದೇ ಪೊಯ್ನೆ ಮುಳು ಮೂಲ ಇಂಟ್ಲೇನ ಮರತ್ತ ಬಿತ್ತು ಬರಬಹುದು ಪೇರಳದ ದಯ್ಯ ತಿಂಡು

ఇంతే ఆపన కడిమే గాల్ బ్ర అర్త ఇవు బలి బ్రపండు బ కన్ను ఉంటుంది ఇంచండు ఎన్న అమ్మ ఇలా అవులవులు అవులవ్లు బేస హిండు ఈతో అలా బంజిందు అవు మరపండు ఎడ్డే ముంచి అమ్మ నీళ్ళ మూలు ఎడ్డ ముంచులు ఏట్లా ఉంది ఇండు అదే పండ ఇంట్లో మరపుర కడతా సుమారు మర కర్తును మూలు కొంచెం రెడ్డు మర సహిత్తుండు బొక్క సుమారు రెడ్డు మూజి మర ఇంట్లో కడతా అంచా ఎడ్డే ముంచీ సత్తి కడిమే ఈ తిందు ఒంజే మరట్టు ఉంజ ఆకు పిలతో మరట్లాంజే ఈ జింద మరట్టు జ్జి పూర కరతుంట ఇందుబ్ర ఎడే సొప్పు కాడు బేవు సొప్పు ఉంటుంది ఇందుబాడు బేవు సొప్పు మరణం ఒందుల కాసపు బుకొంచోలుపు ఉందుల కాడు బేవు సొప్పు ముంచు లింబి దయ్యండి అవి అమూలు ఏడేటుండు ఇందులోయి మూలతజ్జి అమ్మూలు మంజలు నర్తారు పూర ఉల్గదు దొత్తుంండు వాడే ముట్టలుండు ఎన్న ఇల్ల ముల్పారు అనుకుందా ఉల్గొదు అంచె నీరే పూర అజ్జి ఉండు నా ఇకి ఇన్నిల్ దుల్ ఈ సుంఠన అంతది ఇది మెయితే ఉల్లయెత్త కొరప్పులు వేరే సోరండి నాలు అం ఎంట్లో కై తల్ పోరాజు కొరేప్పుడు దేర్పేర విడుపు చోకుండు వగ్రే బొగ్రే బగ్రే ಇತ್ತೆ ಆಯ್ತಾ ಆಯ್ತಾ ಅಪ್ಪೇ ಬರ್ತಾರಾಯ್ತಾ ಉಂಟು ಅನ್ಪುಂಡು ಬುಲಿಪ್ಪುನೆ ಅತ ಅತ ಅಣ್ಣ ಪೂಜಪ್ಪು ಎಣ್ಣ ಅಮ್ಮ ನಿಕ್ಲ ಮೂಲಾರು ಪನೆ ದಕ್ಕದು ಹೋತು ಒಲ ರೋಡ್ ಸೈಡ್ ಬುಡ್ತೀರ ಪಾಪ ಜೀವದ ಅದತ್ತಂದ ಅಮ್ಮ ಮಣಿಪ್ಪ ಮೂಲದಿತ್ತ ಮೂಜು ಕೆಳೆಯರು ಪೂರ ನಾಯ್ದೆ ಕಿನ್ನಿಲು ಇಲ್ಲಲ್ಲಿ ಇತ್ತ ಒಂದು ರೋಡ್ ಸೈಡ್ ಪೂರ ಬುರ್ದು ಬರ್ಪೇರು ಅಮ್ಮ ಇಪ್ಪಡು ಪಾಪ ಕಿನ್ನಿಲ್ಲ ಅಂದು ಯೋ ಮೂರನೇ ಊಟ ಕಣ್ಣು ಬಿಳು ಅದು ಇಜ್ಜು ಇತ್ತ ಕೊರಪ್ಪು ನೆಂಟ್ಲೆಗೆ ಒಂದು ಡ್ರಾಗನ್ ಫ್ರೂಟ್ಸುದಂಚಿನ್ನ ಇಂಚಿನ ಕಲ್ಲಿ ದಾರ ಅಯ್ಯೇಪ್ ಯಾನ್ಕೋತಾರೆ ಯರ್ತಿ ಅನ್ನಲ್ಪ ಅಯ್ಯ ಕಟ್ ಅಂತದು ಮೂರ್ನ ನರ್ತಿ ఈ మరట్టిప్పు ఇంచిన బయ్య ఇంచిన ఇంచు పూ ఇంత పూతారే గొత్తు మరత పూతయిపో కమల పూ ఎంచిన పనిపెరావు బయ్య గరలునే అప్పుడు గిడి ఫుల్లు పరిమళ పరువు దేటి ఇప్పుడే మాత్రం మల్లిగదనే బల్లు మల్లిగదే బల్లు ఫుల్ పోతు మల్లిగేదా ముందు పూర పూ ఇత్త ே முன்ன படக்கல மல்லிகேனா குட்ல மல்லிகேனா தான் பண்ணபேரு இன்ச்சின் பரிமள்து ஓ அப்பா பாரதி ரத்த மல்லிகர்த்து அவே அவே பரிமளும் மல்லிகே ஒஞ்சுண்டு இத்தே ஆனே மரியத்தோடு யாருமூலி குர்சது பூனை கொய் பூனை இந்தியானிய இல்லல் டபல் கலர் குலாபின்னு மூழ்கு ஆத்துன அடுத்தனே இத்தெட் தூள் ஏனஞ்சு பால்ல சொப்ப மர அவளவு முதேலிடு ஊரு மூளு பூத்தது பல அவை பித்து ஊர் தப்புடேது இப்படு சுமாரி ஏனி ரெட் அய் போதுன்னு அடுத்தே ಉಡ್ಡ ಬದುಕದುಂಟು ದ್ವಿ ಮಲ್ಲಿಗೆ ಏತ ಪಾರಿಮಲ ಶೋಕು ಎಡ್ಡ ಪರಿಮಳ ಗಮ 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 ಅನ್ಪುಂಡು ಏನೀತ್ ಬೇವು ಸೊಪ್ಪು ಎಂಕು ಕೊಯ್ಯ ಇಲ್ಲಡೆ ಬತ್ತಂದರೆ ಎಂಕು ಮಾತಿಗಳ ಬೇವು ಸೊಪ್ಪು ಓಡು ಮಾತು ಮೀನು ಒಂಜಿ ಮಾಡುಜಿ మీనుగండ ఫ్రైగూ బాడే మీ మినీన్ అజ్పు బాడ్జి ఇందేట్టు ఒంజంచూరు క్లీన్ అనిపెరండుకెల ఒంజీరజ్జి యాను ఓడాల్ ఇంక బేసొప్పు పతం ఏను ఓలండ ముల్పుర్ది అమ్మనిదే జాస్తి పతంపునే బం బేవి సొప్పు పతంజందోపే బాయ యో నర్తే బే సొప్పు ఖాళీ అండ మాత్ర యానా ఐటో ఇప్పుజి యానా ఐదుకు బుక్ నమ్మ బేవ్ సొప్ప కొయ్యినగ ఇంచ కొయ్యడు ఒంజంజీ ఎగ్గే కొయ్యరల్లి ఇంచ కొయ్యరల్లి ఇంచ బండ ఇంచ ఎస్ సెప్పెరళ్ళి ఇంచ ఇంచ దండ కొయ్యడు దయపండ ఇంచ కట్ మంత అవులు రిటన్ చిగురుడు నమ్మ ఇందు చిగురుడు నమ్మ అంచె వంజొంచేసేది తెత్తుండ ముల్పడి ఇంచే ఒంజొంచేసేది తెత్తుండ చిగురుజీ అంచ దెప్పున ఇక్కలు బేసప్పు దెప్పునగా ఇంచనే తెప్పలే అప్పగైతేనమ్మ ఇంచదెత్తుండ ఆత ఇంచ ఇంచదెత్తిన చిగురు నుంచి అవుతుండీ రెడ్డు ముజ్జీ చిగురు బరుపుండు అవళు అవులు అంచ వేపుడు అంచెనికులు కొయ్యినేపలే ఇంచ కొయ్యలే ఇంచ కొయ్యి వచ్చి యాను హోళ్ళు పండా ఇంకా బేవి సొప్పు జాస్తి అంచ పత్తు అన్నవాళ్ళు ఖాళీ అవును బతును అంచైతే బేగ కొయ్యే దయపండ అమ్మగ మర్దుకు పోయార్లో ఉండు అమ్మ మరదుగు లెత్తన్ బయారుండు పుత్తూర్గు అంచు డాక్టర్ బరపు ఐనరే గంట బయ్యగ అంచదు ఇంక బండ్ రాత్రి అప్పుండె అంచైతే కొయతే అమ్మ మర్దుగ్గలెత్తపోదు బతుల్లగ పొప్ప అంచ బొక్క దాదాతుండ తూడు దాదాపు అచ్చా బొక్క బయ్య బయ్య కత్తలేవు హస్బెండ్ వారు వేరు ఎంచ మరదు పోదు బొక్క ఇలాడే బొక్క యా బత్తలే ఇడే యానీ చోరు కలి ఉత్తా అంత అది బతులే ఇంకొంచీ పిదైపాయారు ఉంటురు అంచ పిదర్ద అమ్మాకు కొంచోరు మరదు ఓపినే ವೈಟ್ಲಾ ರಿಕ್ಷಾ ಬಂತಿ ಮೆಗಿಂಕೆ ಇಲ್ಲದ ತಿರ್ತದ ಗಾರ್ಡನ್ ಇಲ್ಲದಲ್ಪ ಚೂರು ತಿರ್ತ ಉಳ್ಳ ಗಾರ್ಡನ್ ಹೋತು ಬಲ್ಲೇ ಜಿಂಜಿದ ಹೋತಂಡು ಯಾಲ್ ನನ್ನ ಹಸ್ಬೆಂಡ್ನವ್ರ ಫಟದೆತ್ತದ ಅಬ್ಬಾಗ ಶೋಕಿತ್ತು ಎತ್ತಂತ ಬಲ್ಲೆ ಜಿಂಜಿದಂ ರಿಕ್ಷ ಬತ್ತಿ

ಇಲ್ಲೇ ತೊಂದರೆ ಬರ್ತೀರಿ ಜಮಾಂಡರು ಏನಿ ತಪ್ಪ ಬಿದ್ದಾಡ ನಸ್ಬೆಂಡ್ ಬರ್ತೇರು ನನ್ನ ಓದೋ ಕೂಡ ರಿಟರ್ನ್ ಎಲ್ಲ ಉಂಡು ಅಂಜುವರಿಂಡು ಚೆನ್ ಮಾಡು ಎಂಟ್ಲೆ ಇಲ್ಲ ಅರ್ದು ಇದ್ದು ಇಂಕ್ಲೆಗಂತ ಪರ್ಚೇಸ್ ಯಾರ್ದು ಯಾಡಿಗೆ ಬರ್ತದೆ ಅದೊಂದು ಬಜಾರ್ ಇಂಚ ಅಂತಾರಪ್ಪ ಒಂದು ನಮನೆ ಪರ್ಚೇಸ್ ಮಾಡ್ತಾರೆ ಬಂದ್ರೆ ನಮಗೆ ಉದಾದ ಬರು ನಮನೆ ಸೆಲೆಕ್ಟ್ ಮಾಡ್ತಾರೆ ಹೆಂಗ ಅವು ಬಾರಿಷ್ಟ ನಮ್ಮ ನೆಪ ನಮ ಕಿಂಚಿನ ಗುಡ್ಡ ನೋಡಬಾಸ್ತಿ ಹಿಡಿಗೆ ಬರ್ತಾನೆ ಇಟ್ಲಾಡು ದೇವಸ್ಥಾನದ ಪಿರಾವು ಕುದರಕಾಯ್ತ ಮರತ್ ಅಂದ್ರೆ ಆಯ್ತಾ ನೆನಪಾರೊಂದು ಇಚ್ಛೆ ಏನಿ ತಾಡಿಗೆ ಹೋಗ್ತೀನಿ

본가에 왔네. Ah. <Southeast> <정도로> 아. 컴포트 담거든. <Shangri> 아, 안두서로 가야 되는데.

మురణి అన్న భర్స బోడె బర్స బిణి తూన తెరదీ అన్న బర్సండు అవులు ఒంజ దిక్కుడు మాత్ర బర్స పని తండు ముళిబుల్ జితే నన్న తూడు నన్న చూరు చూరు దుంబు హోదనగా బర్స దిక్కుడ గొత్తు ఫుల్ కత్ తోచ అంట ಕುಡ ಚೂರು ದುಂಬು ಬಣ್ಣಗ ಐತೆ ಕುಡಲ ಬರ್ಸ ಪಾನಿ ಪೆರ್ಸು ಅಲ್ಪದಲಕ್ಕ ಪಾನಿ ತಂದು ಉಂಡಾತಿ ಅಲ್ಪದ ಲೆಕ್ಕ ಜೋರಜ್ಜಿ ಲೈಟ್ ಬನ್ ಪುಣೆ ನನವನ್ ತಿಪ್ಪುಣ ಇಲ್ಲ ಈಚಾರ ಅಡೆ ಮುಟ್ಟ ಬರ್ಸಾ ಆತುಲೆ ರೋಡ್ ಚೆಂಗಿ ಆಯ್ತನ ವರ್ಷ பணி தவதுண்டு ரோடு தூங்க அவங்களை சண்டி ஆத்து எத்தனை வந்து உண்டு எத்திரே நிமிஷம் ஆண்டி எங்களை எத்தனை தும்பி ஜோர் வரதுண்டு வர்சா

ಲೈಟ್ ಬತ್ತದ ರೀಚ್ ಆಯತು ಲ ಚಂಡಿ ಪಂಡ ಚಂಡಿ ಬರ್ಸ ತಿ ಬರ್ಸ ಎಂಗ್ಲಾ ಪತ್ ನಿಮಿಷ ಇತ್ತು ನಿತ್ಯರ ಚಂಡಿ ಅಂದು ಏನ್ ಹಸ್ಬೆಂಡ್ ಪಂಡೇರು ಬರ್ಸ ಬರೋ ಬೇಗ ಬಿದ್ದಾಡ್ದು ಬೇಗ ಬಿದ್ದಾಡ ಬೇರೆ ರೀಚ್ ಆಯ್ನಿಗೆ ಏನ್ಮಾಂಟೆ ಈಗ ಪೂರ ಚಂಡಿ ముళితే ఎత్తనా ఉళిజ్జి ఉరుసా బతుది ఉంటుందిండు చూరు చూరు పని తొందండు ఇక్కడ బర్సొంది ఇక్కడ బరుసాయిద్జి మోళు శురు ఆండు తెడ్లు రట్టరే వరుస పని తొందండు తోలే మించలు అక్క చెక్ చేပါస సరు వండు ఎల్ల నల్లబగా అండి అంటే ఎంతరా వొ బాక్ట్ండే రట్టుజనే ఆ మొబైల్ వర్సదులే అబ్బో జోరున తెడ్లు వరనండు మించి వరనండు

ഈ വീഡിയോ ണ്ട് കറന്റ് പോണ്ടു ഗി വരച്ചില്ലേക്ക്